Hi friends, welcome to our channel. వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన సిద్ధం సభలో అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా రోజులుగా చేయూత పథకాలకు సంబంధించి అప్డేట్స్ మీరు ఇస్తూనే ఉన్నారు. అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది క్రెడిట్ ఇప్పటి వరకు అవ్వలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేయూత పథకానికి సంబంధించి ఈ పేమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారో అదేవిధంగా మా అమ్మగారి పేరు కూడా ఎలిజిబుల్ లిస్ట్లో పేరైతే రావడం జరిగింది. మీలాగే నేను కూడా చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాను. సో ఫ్రెండ్స్, చాలామందికి అయితే చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి నమ్మకం అయితే పోయింది, కొంతమంది అయితే నమ్ముతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ తరుణంలోని సిద్ధం సభలో జరిగినప్పుడు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి పేమెంట్స్ని అయితే ఎలక్షన్ కోడ్ రాకముందే బటన్ నొక్కి అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. So friends, election code remove అయిపోగానే కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రిలీజ్ అవుతాయి అనేసి అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న నమ్మకం, ఎందుకంటే మీలాగే నేను కూడా చేయూత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో పేరు వచ్చింది మా అమ్మగారికి. నేను కూడా మీలాగే చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాను. ఈ పథకాలకు సంబంధించి, అదే చేయూత పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ గవర్నమెంట్ నుండి నాకు తెలిసిన వెంటనే నా ఛానల్ ద్వారా నేనైతే మీకు తెలియజేస్తాను. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్స్ మనకి పడతాయనేసి నేనైతే అనుకుంటున్నాను. మంచి మంచి అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day.